హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి. ఇంక ఇక్కడైతే వెరైటీ వంటలు అయితే ఉంటాయన్నమాట, నెల్లూరు వంటలు అన్నమాట. సో అందులో అయితే నేను ఒక వెరైటీ వంటనైతే మీకు పరిచయం చేస్తున్నాను. అదేంటంటే ఎండు చింతాకు పొడితో ఎండు చేపల ఎగురు అనమాట. సో సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇవైతే ఈ చిన్న ఒట్టిపక్కిలు అంటారండి, ఇందులో అయితే ఉప్పు ఉండదన్నమాట. చప్పిడి చిన్న చేపలు. వీటిల్ని మనకి పావు కేజీ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఎంతో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ కేజీ తీసుకున్నారు మా మమ్మీ. అందులో ఓకే మా చూడండి ఎలా కట్ చేస్తూ ఉన్నాము. పొట్ట తలకాయ వరకు పక్కకి తీసేసుకోవాలండి, జస్ట్ మనకి పై భాగం మాత్రమే ఉండాలి. చూస్తున్నారు కదా ఎలా కట్ చేసేసాము. లేదనుకుంటే పొట్ట భాగం వేసేసామంటే అందులో మనకి చేదు ఉండిపోతుంది అనమాట, కాబట్టి అలా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇంకా హాఫ్ కేజీ తీసుకుంటే మనకి పావు కేజీ అయితే వస్తాయన్నమాట. సో మొత్తం అయితే ఈ తలకాయ ఇలాగ పొట్టలన్నీ తీసేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నేను హాట్ వాటర్లో అయితే వీటిని ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచేస్తే మనకి అందులో ఏదైనా మురికి డస్ట్ ఉంటే పక్కకు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా పొద్దుపోతుందన్నమాట. ఇంక మా పిల్లలు అయితే బయట ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పిల్లలకి సరదా కదండి, చాలా సరదాగా ఉంటారన్నమాట. ఎప్పుడూ వన్ ఇయర్కి టూ టైమ్స్ వన్ టైం అలా వస్తానన్నమాట. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని రెండు పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. సో కొంచెం ఆయిల్ వేసి మనం ఇవి రోస్ట్ చేసుకుందాము. అలాగే టొమాటోస్ కొంచెం వేసేసుకున్నాక మనం జస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే వీటిని రోస్ట్ చేసుకుందాము. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe friends. Please support చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే నాకు మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట, చాలా సపోర్టివ్గా కూడా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా రోస్ట్ అవుతూ ఉన్నాయన్నమాట, కుక్ అవుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదండి. సో బ్రౌన్ కలర్లోకి అంటే మనం కొంచెం పసుపు కల్లుప్పు వేసేసామంటే సో బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఇది వాటర్ వేడి వాటర్లో వేసుకున్నాం కదా చేపలు, అవి బాగా వాష్ చేసేసుకున్నాము. అందులో కొంచెం కారము, అలాగే కల్లుప్పు, నెక్స్ట్ చింతపండు మనకి సరిపడా పులుపు సరిపడా అంటే మనం ఎంత తినగలమో అంత పులుపు చింతపండు గుజ్జు తీసుకొని అందులో వేసేసుకుందాము. ఎంతో కాదండి, కొంచెం గుజ్జే వేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ పులుసు ఉంచుకోకుండా కొంచెం వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్దిగానే వేసుకున్నాము ఈ కర్రీ. అలాగే మనము ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా టొమాటో, ఆనియన్, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాము. తాలింపులో కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. అవి కొంచెము రోస్ట్ అయ్యాకైతే సో ఆ తాలింపు తీసేసి ఇంక ఈ పులుసులో వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా వేస్తున్నాను. అలాగైతే ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, పులుసు తక్కువే వేసుకున్నానండి.
ఓకే, దీన్ని అయితే మనం గరిటతో కొంచెం అటు ఇటు తిప్పేసి ఇప్పుడైతే డైరెక్ట్ ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు చిన్నప్పటి నుంచి కర్రీ అంటే చాలా ఇష్టం అన్నమాట. మా మమ్మీ చింతాకు బాగా ముదిరిన చింతాకు తీసుకొచ్చి ఎండబెట్టేసి ఇంకా దాన్ని పొడిగొట్టి మిక్సీ పట్టేసి ఇంకా ఒక బాటిల్లో వేసి పెట్టేస్తారనమాట, ఒక కంటైనర్లో. చూస్తున్నారు కదా, మనకి సంవత్సరం కాదు కదా, టూ ఇయర్స్ కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఆ వీడియో కూడా నేను మీకు ఒకసారి అయితే అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదండి. ఓకే, ఒక హాఫ్ కేజీ పైనే ఉందన్నమాట మనకి చింతాకు పొడి. నేను దీన్ని ఎలా ఎండబెట్టాలి, ఎలా చేయాలి అనేది కూడా ఒక వీడియో అయితే పెడతాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా, ఎంతో కాదండి, ఒక టీ గ్లాసుడు చింతాకు పొడి అయితే తీసుకొని అయితే దీన్ని కొంచెం మనం రోస్ట్ చేసుకుందాం అనమాట, కొంచెం కలర్ మారేంత వరకు. ఎందుకంటే పచ్చి వాసన ఉంటుంది కదా, పచ్చి వాసన పోయేంత వరకు అయితే రోస్ట్ చేసుకుందాం. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిందనమాట. ఇప్పుడు మనం గ్యాస్ మీద నుంచి పక్కకు తీసేసి స్పూన్తో మనము దీన్ని తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు నుండిపోయి మనకు మాడిపోతుంది అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, ఇంకా మరుగుతూ ఉంటుంది కదండి. కొద్దిగా మరిగినటువంటి ఆ పులుసులో మనం చింతాకు అయితే చింతాకు పొడి అయితే యాడ్ చేసేసుకుందాము. ఇందులో ఫ్రెండ్స్ చింతాకు వేసుకో చింతాకు పొడి వేసుకోవచ్చు, చింతపండు వేసుకోవచ్చు, టొమాటోస్ వేసుకోవచ్చు. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇంకొకసారి చేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదండి, నాకైతే స్మెల్ బయటకైతే ఎంత బాగా వస్తుందంటే చాలా సూపర్ స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట, తినాలి అన్నంత. సో ఇంకా అంత టేస్టీగా ఉందన్నమాట ఇది చూడడానికి కానీ ఇంకా తినడానికి కానీ. ఓకే, కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలుపుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువ అయిపోతే మనం పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. సో నా మేము వేయించుకున్న చింతాకు పొడి అయితే సరిపోయిందనమాట. సో వేసేసాం మొత్తము, చూసారు కదా. ఓకే, ఇంకా మొత్తము <clears throat> ఎగురొచ్చేంత వరకు అయితే వేసేసుకొని చూస్తున్నారు కదండి, ఇంక ఇదైతే రెడీ అయిపోయిందనమాట. ఎండు చింతాకు పొడితో ఎండు చేపల ఇగురు అన్నమాట. సూపర్ టేస్ట్ ఉందండి. చూడ్డానికి కొంచెం మనకి బ్లాక్గా ఉంటుంది, అది బ్లాక్ ఏం కాదండి. సో మనం చింతాకు పొడి వేస్తాం కాబట్టి సో ఆ కలర్లో ఉంటుంది, కానీ సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది కూడా నాకు కామెంట్ బాక్స్లో మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనండి. ఇంక ఇదైతే నేను ఇంకా కలిపి మా చిన్న పాపకి పెడుతున్నాను. అంటే పిల్లలు కూడా అంత ఇష్టంగా తింటారనమాట. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.